వినండి. Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. మరి చక్కని సమయం, శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనకి ఇచ్చారు. అందును బట్టి దేవునికి వందనాలు. కీర్తనలు అరవై రెండవ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుదాం.
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను.
చాలమ్మా. ఈ కీర్తన దావీదు కీర్తన, దావీదు రాసిన కీర్తన. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. హల్లెలూయా. తన ప్రాణముతో దావీదు అంటూ ఉన్నాడు, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నది. హల్లెలూయా. మౌనము ఎన్నో ప్రశ్నలకు సమాధానం. చాలా సందర్భాల్లో మనము చాలా మౌనంగా ఉండడం చాలా మంచిది. చూడండి, ఒక్కొక్కరు తొందరపాటుగా మాట్లాడేస్తూ ఉంటారు. దేవునికి లెక్కప్ప చెప్పుకోవాలన్న మాటను ఎప్పటికప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. హల్లెలూయా. ఎదుటివారు నీ మాట ఆలకించి మౌనంగా ఉన్నారంటే వారికి మాట్లాడడం చేత కాక కాదు. ఎందుకు మౌనంగా ఉన్నారు? దేవునికి లెక్క అప్పచెప్పాలి కాబట్టి. హల్లెలూయా. అందుకే దావీదు అంటూ ఉన్నాడు, నా ప్రాణము మౌనముగా ఉన్నది. హల్లెలూయా. చూడండి, ఎంతమంది శత్రువులు దావీదు మీదకి వచ్చినా, తన ఇంటి వారే దావీదును తరిమినా, దావీదు తన ప్రాణముతో అంటున్నాడు, నువ్వు మౌనంగా ఉండు అని. హల్లెలూయా. నువ్వు మౌనముగా ఉండు, దేవునిలో నమ్మకంగా ఉండు, సమస్తాన్ని చూచుకునేవాడు దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఆయనే నా రక్షణ, ఆయనే ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఆయనే నా ఆశ్రయము. నేను దేవునికి ఆశ్రయముగా చేసుకున్నాను, దేవుని సన్నిధానములో ఉంటున్నాను నేను. దేవుడే నాకు ఆశ్రయము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే. హల్లెలూయా. ఒక సింహాన్ని చీల్చేశాడు దావీదు. దావీదు గొల్యాతును చంపాడు. అటువంటి దావీదు ఎదుటివారి మాటలకు జవాబు ఇవ్వలేడంటారా? ఇవ్వలేడంటారా? దావీదు చాలా బలవంతుడు, దావీదు పరాక్రమ గల బలాఢ్యుడు. ఎదుటివారి మాటలకు జవాబు ఇవ్వలేని స్థితిలో దావీదు లేడు. కానీ ఎందుకు మౌనంగా ఉన్నాడు? దేవునికి అప్పచెప్పాడు. హల్లెలూయా. నువ్వు క్రైస్తవురాలు, క్రైస్తవుడు అనబడుతున్నావంటే నీ తీరు మారిందా? మరి మన నోటి మాట మారిందా? బ్రతుకు మారిందా? ఇవి మారకపోతే వ్యర్థం. ఎన్ని నువ్వు దేవునికి చేసినా అదంతా వ్యర్థం. మన మాట సరిగా ఉండాలి, మన మాట సరిగా మారాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఒక ఆజ్ఞ ఉంది కదా బైబిల్ గ్రంథంలో. ఒక సన్నిధిలో సభ్యులైన వారంతా నిన్ను వలె నీ సభ్యుని నువ్వు ప్రేమించకపోతే దేవుని వాక్యాన్ని నువ్వు నువ్వు అనుసరించట్లేదు. హల్లెలూయా.
ప్రతి ఒక్కరూ కూడా ఒక మాట మీద ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఒకే మాట. ఆ మాట ఎవరిది? దైవజనుడు. దైవజనుడికి ఎక్కడి నుంచి వస్తుంది ఆ మాట? దేవుని యొద్ద నుండి. హల్లెలూయా. దేవుని యొద్ద నుండి వచ్చిన మాటను బట్టి, దైవజనుడు చెప్పే మాటను బట్టి సంఘం అంతా ఒక మాట మీద ఉంటేనే ఆ కాడి సులువుగా ఉంటది. హల్లెలూయా. ఒకవేళ ఒక్కొక్కరిది ఒక్కో మాట అయిపోతా ఉంటే కాడి బరువు అయిపోతే దైవజనుడికి తలనొప్పులు వస్తాయి కదండి. కాబట్టి దావీదు వలె మనం ఉండాలి. దావీదు ఎలాగైతే మౌనంగా ఉన్నాడో మనం కూడా అలాగే మౌనంగా ఉంటూ ప్రతి విషయము దేవునికి అప్పచెప్పాలి. ఎందుచేతనగా దేవుడు మనకి ఆశ్రయము, దేవుడుకు మనకి బలమైన కోట, దేవుడు మనకి అండ. హల్లెలూయా. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయ చూచుదురు. హల్లెలూయా. దావీదు మీదకి శత్రువులు వచ్చినప్పుడు దావీదు అంటూ ఉన్నాడు, ఒకరి మీద అంటే నా మీద ఎన్నాళ్ళు మీరు పడతారు, ఎన్నాళ్ళు నన్ను చంపాలని, ఎన్నాళ్ళు నన్ను హింసించాలని మీరంతా చూస్తూ ఉంటారు. ఎందుచేతనగా నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, మీరు నన్నేమి చేయలేరంటున్నాడు దావీదు. హల్లెలూయా. ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయి చూచుదురు. అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. హల్లెలూయా. దావీదు అంటున్నాడు దేవునితో, ప్రభువా, వారు అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచిస్తారు. హల్లెలూయా. చూడండి, ఎవరైనా నిన్ను పడద్రోయుటకు ఆలోచిస్తూ ఉంటే కనుక నువ్వు పడిపోవు. ఎందుచేతనగా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు ఎప్పుడైతే దేవుణ్ణి పక్కన పెట్టి నీ నోరించుకు పడిపోతున్నావో ఇంక దేవుడు నీ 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 తరపున ఉండడు ఆయన. హల్లెలూయా. ఉంటాడా ఆయన? నీ తరపున ఉండడు ఆయన. నీవు నోరే నీకు శాపం, నీ నాలుకే నీకు శాపం అంటాడు దేవుడు. మనం ఎప్పుడైతే సరిగా మాట్లాడు, మీరు ఇలాగా చిన్న చిన్న విషయాలకే మనం ఇది అది అనుకుంటామే. దైవజనులు ఎన్ని పడాలండి? ఎన్ని పడాలి దైవజనులు? ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడతారు. అయితే మనము దేవుని బట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు వాక్యము దేవుడు అందరితో మాట్లాడుతున్నాడు, మీతో నాతో. ప్రభు అంటూ ఉన్నాడు కదా, జాగ్రత్తగా మాట్లాడటము నేర్చుకోవాలని. జాగ్రత్తగా మనం ఉండాలి, జాగ్రత్తగా మనము జీవించాలి. ఎందుచేతనగా మన ప్రతి క్రియలకు ఫలం ఉన్నది. ప్రతి క్రియకు దేవుడు మనకి ఫలాన్ని ఇస్తాడు. ప్రతి క్రియకు దేవుడు మనకి బహుమతి ఇస్తాడు. మనము ఎంత ఓర్చుకున్నామో అంతగా అభివృద్ధి చెందుతాం. హల్లెలూయా. ఓర్చుకోవాలి, మన ప్రాణము ఓర్చుకోవాలి దేవునిలో. నువ్వు ఎంత ఓర్చుకుంటే అంత దీవెన నీవు పొందుతావు. హల్లెలూయా. దావీదు అంటూ ఉన్నాడు కదా, వారట అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఇటువంటి వారు లేరంటారా? అబద్ధం ఆడుట వారికి ఎంతో ఇష్టము. మనసులో మాత్రము నువ్వు పాడైపోను, నువ్వు పాడైపోను అంటారు. బయటికి మాత్రం అబ్బా నీ అంతటోళ్ళు ఎవరో లేరంటారు. హల్లెలూయా. అంతరంగములో దూషించుట అది దేవునికి తెలుసు. ఎందుకంటే అంతరంగమును పరిశీలించేవాడు ఆయనే, హృదయ ఆలోచనలను పరిశీలించేవాడు ఆయనే. నీ అంతరంగంలో ఏదైతే నువ్వు అనుకుంటున్నావో సమస్తము దేవునికి తెలుసు. హల్లెలూయా. దేవునికి సమస్తము తెలుసు. నీ అంతరంగంలో నువ్వెవరినైనా దూషిస్తుంటే అది మానుకో. ఎందుచేతనగా నువ్వు అంతరంగంలో ఎవరినైనా దూషిస్తా ఉంటే దేవుడు నీతో మాట్లాడడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే మన అంతరంగము చాలా నీతిగా ఉండాలి. హల్లెలూయా. చూడండి, రుజువు ఏంటంటే ప్రవచన వరం ద్వారా దేవుడు కొంతమందితో మాట్లాడాడు, మీరు రక్షణ పొందండి, రక్షణ పొందండి అని. వారేం చేశారు? దేవుని మాటను అంగీకరించి రక్షణ పొందారు. నిజంగా అది దేవుడు మాట్లాడకపోతే వాళ్ళ హృదయంలో కార్యం జరగదు. హల్లెలూయా. వాళ్ళు మారరు. నిన్న పిన్ని గారు అంటూ ఉన్నారు, రక్షణ పొందాలి, బాప్తిసం పొందాలి అని అనుకుంటే ఎవ్వరూ ఆపలేరంట. ఇంకా ఎవ్వరూ ఆపలేరు, ముందుకు వచ్చేస్తారు. ఆగుతున్నారంటే మార్పు వాళ్ళలోనే లేదు. కాబట్టి దేవుడు రక్షణానందం ఇచ్చినప్పుడు దేవుడు మాట్లాడాడు కాబట్టి ఆ రక్షణ పొందుకున్నారు. దీవెన కావచ్చు, సాత్విక ప్రియ కావచ్చు, అలాగే సత్య కావచ్చు. దేవుడు పిలిచాడు, ఆ పిలుపుకు లోబడ్డారు. కాబట్టి ప్రభు అంటూ ఉన్నాడు కదా, మీరు నా పిలుపుకు లోబడితే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మిమ్మల్ని దీవిస్తాను, మీ జీవితంలో గొప్ప కార్యములు నేను చేస్తాను, మిమ్మల్ని ఎంతగానో దీవిస్తానని అంటూ ఉన్నాడు. అలాగే దేవుడు మాట్లాడాలంటే నువ్వు అబద్ధం ఆడకూడదు, నీ అంతరంగంలో ఎదుటి వారిని దూషించకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఇంకో వచనం చూద్దాం, ఐదో వచనం ఆరో వచనం.
నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
చాలమ్మా. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము. మరలా దావీదు అంటున్నాడు, నా ప్రాణమా. చూడండి ఎన్ని మార్లు తనకు తాను హెచ్చరించుకుంటున్నాడు. ఈ హెచ్చరికలు మనకెంతో అవసరం, ఈ హెచ్చరికలు మనకెంతో అవసరం. ప్రభువా, ఈ రోజు ఉదయం లేచి సాయంత్రం వరకు నేను ఎవరినైనా దూషించానా, ఎవరినైనా తిట్టానా ప్రభువా? దేవా నన్ను క్షమించాయా, నాకు తెలియక చేశాను ప్రభువా, నన్ను క్షమించు దేవా, నా పాపములన్నింటినీ క్షమించు ప్రభువా. తొందరపాటుగా మాట్లాడేస్తూ ఉన్నాను, ఒక ఆలోచన నాలో లేదు, ఆలోచించి మాట్లాడడం లేదు ప్రభువా, నేను తొందరగా మాట్లాడుతున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని ఎప్పటికప్పుడు మనము దేవుని క్షమించమని అడగాలి. హల్లెలూయా.
నేను ఒకే ఒక అమ్మాయిని మా ఇంట్లో. మా నాన్నగారు బాగా గారాబంగా చూస్తూ ఉండేవారు. ఎలా ఎదుటి వారితో ఎలా మాట్లాడాలో నాకు తెలిసేది కాదు. తొందరగా మాట్లాడటం, ఏదైనా ఒక జవాబు ఉందంటే అక్కడ వెంటనే ఆ జవాబు ఇచ్చేయడం అలా ఉండేది. నాకు మ్యారేజ్ ఇక్కడికి వచ్చాక పాస్టర్ గారు నాతో అనేవారు, నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలని కూర్చోబెట్టి నేర్పిస్తూ ఉండేవారు. అలా నేర్చుకున్నాను నేను, ఎలా మాట్లాడాలో ఎదుటి వారితో. అలా నేర్చుకోగా నేర్చుకోగా దేవుడు పరిచర్యకు పిలిచాడు. దేవుడు ఒక టీచర్గా నాకు నేర్పించాడు. హల్లెలూయా. ఎదుటి వారు చెప్పేది మనం ఎప్పుడు కూడా ఆలకించి దాని ప్రకారం జీవిస్తేనే ఆశీర్వాదం మనము పొందుకుంటాం. హల్లెలూయా. మా నాన్నగారు చెప్పేవారు, మా నాన్నగారు చెప్తున్నా సరే నాకు అర్థమయ్యేది కాదు. తర్వాత పాస్టర్ గారు చెప్పేవారు. పాస్టర్ గారు అనేవారు, నువ్వు చిన్నపిల్ల మనస్తత్వం, నువ్వు ఇలా ఉంటే ఎలాగా, కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించాలి, జ్ఞానం కలిగి మాట్లాడాలి అంటూ ఉండేవారు. అప్పుడు నిజమే కదా, నేను ఒక గృహిణిని కదా, నేను జాగ్రత్తగా ఉండాలి అని నేర్చుకోవడం మొదలుపెట్టి ఈనాడు అనేక మందికి బోధించే వారిగా దేవుడు ఇక్కడ నుంచోబెట్టాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మార్పు ఎంతో అవసరమై ఉన్నది. మరలా దావీదు అన్నాడు, దేవుని నమ్ముకొని మౌనంగా ఉండమని. హల్లెలూయా. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నువ్వు దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నావు, మరి నీకేంటి బహుమానం అంటే ఆయన ఎత్తైన కోట, దేవుడు నీకు ఆశ్రయము, నువ్వు కదిలింపబడవు. హల్లెలూయా. నిన్ను ఎంతమంది కదిలించాలని చూసినా కదిలించలేరు. చూడండి, ఒక కొండను మనం పట్టుకొని తీసి పక్కన పెట్టేయగలమా? పెట్టగలమా? పెట్టలేము. ఆ కొండలాంటి స్థానము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నువ్వు మౌనంగా ఉండడం వల్ల నీకేంటి బహుమానం అంటే నిన్నెవరూ కదిలించలేరు. నీ జీవితంలో సమృద్ధి, నీ బ్రతుకులో ఆశీర్వాదము, నీ జీవితంలో ఎంతో గొప్ప దీవెన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు కదిలింపబడవు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. దేవుని మాట వింటేనే ఆశీర్వాదం. దేవుని మాట వినాలి, విని దాని ప్రకారము జీవించాలి. నువ్వు దేవుని మాటలు వింటున్నావు, ఈ మందిరంలో వింటావు, వేరే వేరే కోటాలకు వెళ్ళి వింటావు, ఎక్కడికి ఎక్కడికైనా వెళ్తావు, కానీ దాని ప్రకారం జీవించకపోతే అది వ్యర్థం. నేనున్నాను ఇక్కడ వాక్యం చెప్తాను, ఈ వాక్య ప్రకారం జీవించకపోతే, నేను చెప్పేదంతా కూడా నా జీవితంలో లేకపోతే మీకు చెప్పడానికి మేము పనికిరాం. హల్లెలూయా. దేవుడు మాట్లాడటానికి కూడా మేము పనికిరాం. దేవుడి దగ్గర ఎప్పటికప్పుడు క్షమాపణ అడుగుతూ ఉంటాం కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దావీదు వలె మనము దేవుని యొక్క ఎత్తైన కోట ఆయనేనని మనం నమ్మాలి. నా రక్షణకు నా మహిమకు అరవై రెండవ కీర్తన ఏడవ వచనం చదవండి అమ్మా.
నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
చాలమ్మా. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము. ఈ రోజు నేను రక్షింపబడ్డానంటే, ఈ రోజు నా జీవితం ఇంత మహిమకరంగా ఉందంటే నాకు దేవుడే ఆధారము. హల్లెలూయా. అంతే కదండి. దేవుడు ఆధారము లేకపోతే ఈ రోజు మనం ఇలా ఉండం. దేవుడు మంచి స్థితి ఇచ్చాడు, గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు, గొప్పగా దేవుడు దీవించాడు. ఇవన్నీ దేవుడు మన జీవితంలో జరిగించాడంటే దేవుడే మనకి ఆధారము, ప్రభువే మనకి సహాయము. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరికి మంచి మంచి సాక్ష్యాలు ఇచ్చాడు. ఒకరు కొన్ని లక్షలు పెట్టి కారు కొంటే, కొంతమంది కొన్ని లక్షలు పెట్టి గృహాలు కొంటుంటే, కొంతమంది కొన్ని లక్షలు పెట్టి ఇల్లులు కట్టించుకుంటుంటే, కొంతమంది కొన్ని లక్షలు పెట్టి ఎన్నో డిపాజిట్లు చేస్తున్నారు. అవన్నీ మాకు చెప్తుంటే ఎంత సంతోషమో మాకు. దేవుడు ఇచ్చేదే కదండి. ఒక లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టం. దేవుడు మనకి ద్వారాలు తెరుస్తున్నాడు. దేవుడు ద్వారాలు తెరిచి దేవుడు మన జీవితంలో గొప్ప ధన్యత ఇస్తున్నాడు. మొన్న ఒక ఆమె ఫోన్ చేసి అంటుంది, ఇరవై లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకున్నానండి, ప్రార్థన చేయండి. పాస్టమ్మ గారు మీరు అన్నారు ఇది అవుతుందని, నిజంగా అయ్యింది, ప్రార్థన చేయండి. దేవుడు నాకు ఏ లోటు లేకుండా ఇంత డబ్బు ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నీవు తిని తృప్తి పొంది భక్తి చేయని ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని పని చేయకుండా ఎన్ని లక్షలు నీ దగ్గరున్నా అవి వ్యర్థం, అవి వ్యర్థం. దేవుని పని చేస్తూ నీకున్న డబ్బులు దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఎంతగానో దీవిస్తాడు. ఒక ఆమె ఫోన్ చేసింది, యాభై లక్షల రూపాయలు లోన్ పెట్టానండి, ప్రార్థన చేయండి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో వెంటనే ఆ లోన్ వచ్చింది. వెంటనే వాళ్ళ గృహం కట్టడం ప్రారంభించారు సుమిత్ర. దేవుడు వారిని అంతగా దీవించాడు. అయితే ఆవిడకి ఎంత గొప్పగా దేవుడు మేలులు చేస్తున్నాడు, ఈ మందిరాన్ని చూడాలని మాదాపట్నం నుంచి శుక్రవారం బయలుదేరి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి అంటున్నారు, ఇది నిజమేనండి, ఇది రొట్టెలు ఇల్లే, ఏదంటే అది మీరు జరిగిస్తున్నాడు దేవుడు, ఇది దేవుని మాట ప్రకారము జరుగుతుంది. ఈ మందిరంలో దేవుడే ఉన్నాడండి, దేవుని ప్రసన్నత ఉంది ఇక్కడ అని వారు ఎంతగానో దేవుని కొనియాడారు. దేవుడు గొప్పవాడు, దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా. చదవండి అమ్మ తర్వాత వచనం,
జనులారా, ఎల్లప్పుడూ
తొమ్మిదో వచనం చదవండి అమ్మ.
అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు, ఘనులైన వారు మాయా స్వరూపులు. త్రాసులో వారందరూ తోలిపోవుదురు. వట్టి
జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మీ హృదయములు కుమ్మరించాలి. ఎక్కడ కుమ్మరించాలండి? దేవుని సన్నిధిలో మీ హృదయములు కుమ్మరించాలి. కుమ్మరించే ప్రార్థన ఉందా మరి? కుమ్మరించి ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఎంతగానో ఏడవాలి. దేవుని సన్నిధిలో దేవుని కాలు పట్టుకోవాలి. ప్రభువా నాకు సహాయం చేయి, దేవా నా హృదయం అంతా కుమ్మరించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా.
దేవా నువ్వు గొప్ప కార్యము చేయి ప్రభా, నువ్వు నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా, నేను నీ వైపు చూస్తూ నడుస్తున్నాను ప్రభా, నేను ఏ నరుల వైపు చూడడం లేదు ప్రభా, నీవే నాకు సహాయం ప్రభా అని ఎప్పటికప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడే నీ హృదయం తేలిక పడుతుంది. దేవుని సన్నిధికి వచ్చినా నీ హృదయం తేలికగా లేదు, నీ హృదయం భారంగా ఉందంటే నీలో సాతానుడున్నాడు, దురాత్మ ఉన్నది, అది పోవాలి. అది పోతేనే నువ్వు నవ్వుతూ ఉంటావు, అది పోతేనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ మొహం వెలుగు వలె ప్రకాశిస్తుంది, నీ మొహం తేజస్సుతో ఉంటది. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా ఉండాలి. ఎందుచేతనగా మనం నమ్ముకున్న దేవుడు మాట్లాడే దేవుడు అండి. ఆయన జీవము గల దేవుడు, నీకు ఎన్నో ఇచ్చాడు ఆయన, నిన్ను ఎంతగానో సమృద్ధిగా చూశాడు ఆయన. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరించినప్పుడు నీ ముఖము, నీ యొక్క రూపు ఎంతో గొప్ప రూపుగా మారి ఎంతో నవ్వుతూ సంతోషంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. దేవుడు ఎంతో దీవెనగా ఉంచుతాడు. అల్పులైన వారు వాటి ఊపిరి అన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు, వట్టి ఊపిరి కన్నా అల అలకనగా ఉన్నారు. హల్లెలూయా. అల్పులైన వారు వట్టి ఊపిరి అన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు. ఏ ఘనత కావాలి? నాకు బోల్డ్ ఇల్లులు ఉన్నాయండి, బోల్డ్ పొలాలు ఉన్నాయి, ఈ ఘనత కావాలా? ఇవి కావాలని నువ్వు పరిగెడితే కనుక నువ్వు మాయమైపోతావు, దేవుని త్రాసులో నువ్వు తేలిపోతావు. హల్లెలూయా. ఆయన లెక్క చూస్తాడు. ఆయన ప్రతి అన్యాయానికి శిక్ష ఉంది. హల్లెలూయా. ఏ అన్యాయము నువ్వు చేతులతో నువ్వు చేతులారా చేస్తున్నావో నీకు అది అన్యాయం కాకపోవచ్చు, కానీ దేవుడికి మాత్రం అన్యాయమే. హల్లెలూయా. ఆ అన్యాయానికి ఆ త్రాసులో నువ్వు తేలిపోతావు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు వారు, వట్టి ఊపిరి వాళ్ళే. నువ్వు లోకంలో పాపము సంపాదించుకొని పరలోకానికి వెళితే ఆ త్రాసులో నువ్వు తేలిపోతావు. దేవుడు నిన్ను నిలదీసి అడుగుతాడు, ఏం చెప్తావు సమాధానం? ప్రభా నాకు న్యాయం ప్రభా అంటావు. దేవుడు నిన్ను గెంటేస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను పరలోక రాజ్యం నుంచి గెంటితే ఎక్కడికి పోతావు? దేవుడు అంటూ ఉన్నాడు, న్యాయమైన కార్యము నువ్వు చేయి. దావీదు అంటున్నాడు, నేను నమ్మకంగా ఉంటాను. దేవుని సేవకు దావీదు తనకున్న సొమ్మంతటిని ఇచ్చేశాడు, తను ఉంచుకోలేదు. అయ్యో నాకు ఇంకా కుమారులు ఉన్నారే, వారికి ఉంచేస్తానే అని దావీదు అల్లా. సొలొమోను దేవాలయం కడుతుంటే దావీదు దగ్గర ఉన్న ప్రతి ఆస్తి, ప్రతి వెండి, ప్రతి బంగారము సేవ నిమిత్తం ఇచ్చేశాడు. దావీదు ఏమైనా నశించిపోయాడా? దేవుడు దావీదు వంశములో పుట్టేశాడు. హల్లెలూయా. నువ్వు ఏదైతే దైవజనులను లేదంటే సంఘాన్ని కాదని లోకానికి అప్పచెప్పుతున్నావో నువ్వు త్రాసులో తేలిపోతావు. దేవుడు అంటూ ఉన్నాడు కదా, దేవుని బిడ్డలకి ఇప్పుడు న్యాయం జరగాలి, దేవుని బిడ్డలు ఇప్పుడు న్యాయంగా ఉండాలి. దేవుడు న్యాయమైన త్రాసులో నిన్ను తూస్తాడు ఆయన. హల్లెలూయా. దోచుకునుట చేత గర్వపడకుడి. హల్లెలూయా. అన్యాయముగా తీసుకునేది దోచుకోవడమే. దోచుకొనుట చేత గర్వపడొద్దని దేవుని వాక్యము సెలవిస్తున్నది. దోచుకోకూడదు ఏది కూడా. ఒకసారి ఒక అమ్మ వచ్చారు దేవుని సన్ని, కృపమణి గారు ఆవిడని తీసుకొచ్చారు. ఆవిడ పేరు సరస్వతి. అయితే ఆవిడ ప్రార్థన చేయమన్నారు. ఆవిడ యొక్క ఆస్తిని అన్యాయంగా తీసేసుకుంటుంటే వాళ్ళ బంధువులు కోర్టులో కేసేశారట. ప్రార్థన చేయండి పాస్టరమ్మ గారు, మాకు న్యాయం చేయవారు ఎవరూ లేరు, మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆమె గురించి ప్రార్థన చేయడం మొదలు పెట్టాం. కృపమణి గారు టైలరింగ్ నేర్చుకుంటున్నప్పుడు తీసుకొచ్చారు ఆమె. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? భయంకరమైన రోగం వాళ్ళకు వస్తే వాళ్ళు ఇలా జోలికి రాకుండా ఆస్తులు ఇచ్చేశారట. హల్లెలూయా. అంత గొప్ప సాక్ష్యము దేవుడు జరిగించాడు. కాబట్టి అనారోగ్యంతో క్షీణించిపోతావా, లేదంటే న్యాయమైన త్రాసులో నీవు ఉంటావా? హల్లెలూయా. చూడండి, దోచుకోవడం చేయకూడదని వాక్యం సెలవిస్తుంది. ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. దేవుడిచ్చిన ధనము హెచ్చితే గనక మంచిదే, కానీ అన్యాయముగా వచ్చే ధనము నీకు హెచ్చినను దానిని లక్ష్య పెట్టొద్దని దేవుని వాక్యము సెలవిస్తుంది. నువ్వు లక్ష్య పెడుతున్నావు, దేవుడి నిన్ను త్రాసులో తోస్తాడు. హల్లెలూయా. కాబట్టి అన్యాయముగా వచ్చే ధనమును చూచి నువ్వు హెచ్చింపబడకు. అటువంటి ధనము నీకు మంచిది కాదు. హల్లెలూయా. ఏదైనా న్యాయముగా రావాలి. న్యాయమైన ధనము నీకెంతో మంచిది. న్యాయమైన ధనము వల్ల నువ్వెంతో దీవింపబడతావు. పదకొండవ వచనం నాకు చాలా ఇష్టమైన వచనం అండి ఇది. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. హల్లెలూయా. బలము తనదని ఒక మారు దేవుడు నాకు సెలవిచ్చెను, రెండు మారులు నాకు అది వినబడెను. హల్లెలూయా. మేము ఎన్నోసార్లు స్వస్థత ప్రార్థన చేస్తా ఉంటాం. స్వస్థత ప్రార్థన చేసినప్పుడు మాకు ఎంతో బలం అవసరమై ఉన్నది. ఎందుచేతనగా ఆ ప్రార్థన చేసిన వెంటనే మీరు స్వస్థత పొందాలి, గొప్ప కార్యాలు జరగాలి. అప్పుడు దేవుణ్ణి అడుగుతాం, ప్రభా బలము నీది, నువ్వే నాకు బలమునివ్వాలి ప్రభా. పాస్టర్ గారు కూడా అంటారు, బలము నీదే ప్రభా, మేము ఏ ప్రార్థన చేసినా ఆ ప్రార్థన నెరవేర్పుగా ఉండాలి, నువ్వే నాకు బలము దయచేయని ప్రార్థన చేస్తాం. ఆ బలము ద్వారానే సరస్వతి కావచ్చు, నాగమణి గారు వాళ్ళ మావయ్య గారు కావచ్చు, అనేక మంది బిడ్డలు స్వస్థత పొందారు. మందారమ్మ గారు కావచ్చు, మన దుర్గ ఎంత భయంకరమైన మచ్చలతో బాధపడేదో దేవుడు స్వస్థత ఇచ్చాడు. బలము తనదని దేవుడు ఒక మారు పలికితే దావీదు అంటూ ఉన్నాడు, నాకు రెండు మారులు వినబడింది. హల్లెలూయా. ప్రభువా నాకు బలం ఉంది ప్రభువా. దేవుడు అన్యాయస్తుడా? కాదు. దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు, దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడు, దేవుడు మనకి శక్తిని ఇస్తాడు, దేవుడు మనకి తోడై ఉంటాడు, దేవుడు మన చేతిని పట్టుకుంటాడు, దేవుడు ఏనాడు విడిచిపెట్టడు. నాకు బాగా దేవుడు మాట్లాడతాడు ఏంటంటే, నువ్వు ఒకటి కోల్పో, నీకు వందిస్తానంటాడు ఆయన. హల్లెలూయా. ఎందుచేతనగా కోల్పోవడమే మంచిది ఈ రోజుల్లో. ఏదైనా మనకి ఇవ్వకపోవడమే మంచిది. ఎందుకంటే దేవుడు వందిస్తానంటున్నాడు ఆయన. వంద ఎక్కువ, ఒకటి ఎక్కువ, వంద ఎక్కువ. దేవుడు వందిస్తాడు. హల్లెలూయా. కాబట్టి బలం ఎవరిదండి? దేవుడిదే. మన సన్నిధికి వచ్చిన వాళ్ళు కొంతమంది అంటారు, మేము పలానా పని చేద్దాం అనుకున్నాం, చేయలేకపోయామండి, పలానాది కొందాం అనుకున్నాం, కొనలేకపోయాం. పోన్లేమా, కోల్పోతే కోల్పోయాం. దేవుడు నీకు ఎన్నో ఇస్తాడు. దేవుడు నీకు ఎంతగానో సమృద్ధిగా నిలబెడతాడు. దేవుడు సర్వ సమృద్ధి నీకు ఇస్తాడు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క బలం ఉన్నది, ఆ బలము మనది. హల్లెలూయా. చివరిగా ప్రభువ మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది. హల్లెలూయా. ప్రభువ మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. దేవుడే ప్రతిఫలం ఇవ్వాలి. నా మటుకు నేను మంచిదాన్ని, నీ మటుకు నువ్వు మంచిదానివి. దేవుడే మన క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు. కృప చూపుటయు దేవునిది. హల్లెలూయా. దేవుడే మన కృప చూపుతాడు. ఈ రోజు ఈ సంఘము నానాటికి విస్తరించి అభివృద్ధి పొందుతుందంటే, ఎన్నో ప్రాంతాల నుండి అనేక మంది ఫోన్ ద్వారా ప్రార్థన చేయించుకుంటున్నారంటే ఇది కేవలము దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. ఎన్నో ప్రమాదాల నుండి దేవుడు కాపాడుతున్నాడు. మొన్న రీసెంట్ గా బాబాయ్ గారిని ఎవరో వచ్చి బండి గుద్దేశారంట. మరి చూడండి, ఆయన మటుకు ఆయన వెళ్తుంటే వేరే వాళ్ళు వచ్చి గుద్దారు. అయినా సరే ఆయన పడిపోయినా దేవుడు ఏ గాయము అవ్వకుండా కాపాడాడు. ఎందుకు దేవుడు కాపాడుతున్నాడంటే ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థన. ఈ రోజు మన మధ్యలో ఉన్నారు. ఎందుకు ఇలా వచ్చారు? ప్రార్థన. దేవుడు కాపాడాడు. నేను నిన్ను కాపాడుతానన్నాడు. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడుతాను అన్నాడు ఆయన. దేవుడే మనల్ని రక్షించాడు. ఈ రోజు మనం సజీవంగా ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. ఈ రోజు మనం ఎలా ఉన్నామంటే అది దేవుని కృప మాత్రమే. ఎన్నో ప్రమాదాల నుండి దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎంతగానో దేవుడు మనలను రక్షిస్తున్నాడు. కృప చూపుట దేవుని వంతు. హల్లెలూయా. సంఘం బాగుండాలని, సంఘ బిడ్డలందరూ దీవింపబడాలని, సంఘం అంతా ఆశీర్వదింపబడాలని దైవజనులుగా ఎంతో ప్రార్థన చేస్తున్నాం. సంఘము ప్రార్థన చేస్తుంది. మనందరినీ దేవుడు సురక్షితంగా ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని నమ్ముకొని మౌనంగా ఉంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములను చేస్తాడు. నువ్వు మౌనంగా ఉండు, యుద్ధము చేయడము ఆయన ఆరంభిస్తాడు. హల్లెలూయా. దేవుడే మన తరపున యుద్ధము చేయనుగాక. దేవుడే సమస్త దుర్నీతిని రూపుమాపును గాక. ప్రతి క్రైస్తవుని దేవుడే జయ జీవితంలో పెట్టును గాక. దేవుడి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక.